Hi friends, welcome to my channel. Sarath Chandra దగ్గరికి ఒక ఆవిడొచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, మీ అమ్మాయి భూమి ఒకరోజు రాత్రంతా ఊరి చివరన ఉన్న కోల్డ్ స్టోరేజ్లో ఆ గగన్తో గడిపింది అనగానే ఆ మాటలని వినలేక నమ్మలేకపోతాడు శరత్చంద్ర. మీరు అంటుంది ఏంటి అని అంటూ ఉండగా న్యూస్ని చూపెడుతుంది ఆవిడ శరత్చంద్రకి. ఆ న్యూస్ని చూసి బాధతో కళ్ళు మూసుకుంటాడు శరత్చంద్ర. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది, కేపీ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ శరత్చంద్ర పక్కన మోకాళ్ళపై కూర్చొని, బావా నీకు అర్థమవుతుందా బావా, ఇదంతా ఆ గగన్ గాడి కుట్ర ప్లాన్. మన అమ్మాయిని, మన ఆస్తిని, మనల్ని వాడి గుప్పెట్లో పెట్టుకోవాలని ప్లాన్ చేసి కుట్ర పన్నుతున్నాడు బావా అని అంటూ ఉంటుంది అపూర్వ శరత్చంద్రని. ఇక ఒక్కసారిగా పైకి లేచి, అనడం కాదు అపూర్వ, నువ్వు చెప్పిందంతా నిజమే, ఇదంతా ఆ గగన్ కుట్రే అని కోపంగా అంటూ రూమ్లోకి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. భూమి కేపీ టెన్షన్ పడుతూ ఉండగా చూడు అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుంది అపూర్వ. అప్పుడు రివాల్వర్తో సహా బయటికి వచ్చి కోపంతో ఊగిపోతాడు శరత్చంద్ర. గగన్ విషయమంతా తెలుసుకొని టెన్షన్ పడుతూ అయోమయానికి గురవుతాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు శరత్చంద్రాని భూమి ఏ విధంగా ఆపుతుంది? మళ్ళీ గగన్ల భూమి పెళ్ళి ఆగిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.